హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. ఈరోజు నేను ఆఫ్టర్నూన్ లంచ్కి cauliflower Curry చేయబోతున్నాను అనమాట. cauliflower Curry సింపుల్గా నా స్టైల్లో ఈజీగా ఎలా చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. cauliflower Curry అందరికీ వచ్చు, కానీ చాలా సింపుల్గా తక్కువ టైంలో చేసుకోవాలంటే ఇలా చేసుకోవచ్చు. కొంచెం గ్రేవీ కర్రీతో కావాలంటే ఒకసారి చూడండి cauliflower కర్రీకి ఏమేమి కావాలో. ఫస్ట్ కాలీఫ్లవర్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా తీసుకొని హాట్ వాటర్లో వేసుకున్నాను అనమాట. ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే ఈ కాలీఫ్లవర్లో మనకేమైనా కంటికి కనిపించని పురుగులు ఉంటాయంట. ఆ పురుగులు ఉన్నా కానీ పోతాయి. ఇట్లా వేడి వేడి నీళ్ళల్లో వేసి పెట్టేసుకుంటే బాగా క్లీన్ అయిపోతుంది అనమాట కాలీఫ్లవరు. ఇప్పుడు ఆనియన్, టమోటా అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను, ఎందుకంటే వీడియో చూపించడానికి చాలా బాగుంటుంది కదా, అందుకని ముందరే కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా 2 పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. ఇలా కొంచెం క్యారెట్ కూడా వేస్తున్నాను నేను. మీరు కావాలంటే ఆలు, క్యాప్సికము, బీన్స్ అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. అవి లేకపోయినా చేసుకోవచ్చు అనమాట, కానీ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే పోపు దినుసులు వచ్చి ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఒక బిర్యానీ ఆకు కూడా వేస్తున్నాను అనమాట. అలాగే పసుపు, కారం, సాల్టు. ఇప్పుడు మనం కొంచెం లైట్ మసాలా యాడ్ చేస్తున్నాను నేను. దాంట్లో ధనియాలు, చెక్క, మొగ్గ, గసగసాలు వేస్తున్నాను అనమాట. మీరు కావాలంటే ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టి ఫ్రై చేసేసుకుంటే కొంచెం కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. 1 or 2 మినిట్లో ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో వేసేసుకొని పొడి చేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఇప్పుడు కొంచెం కలర్ వచ్చేసాయి. కలర్ వచ్చిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. వెంటనే మిక్సీ జార్లో వేయకూడదు కాబట్టి కాసేపు చల్లార్చుకోవాలన్నమాట. చూసారు కదండి, ఇట్లా గిన్నెలో తీసేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుంటాను అనమాట. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. మీరు కర్రీకి ఎంత కావాలంటే దానికి తగ్గట్టు వేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ ఆయిల్ వాడను కాబట్టి కొంచెమే వాడుతున్నాను, లైట్గా. ఇలా 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లో మనం ముందుగా చూపించినట్టు ఆవాలు, జీలకర్ర, మెంతులు, బిర్యానీ ఆకు యాడ్ చేస్తున్నాను అనమాట.
ఇప్పుడు ఇవి చిటపట అన్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే ఆనియన్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలంటే సాల్ట్ యాడ్ చేయాలి కాబట్టి కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుంటే ఆనియన్స్ తొందరగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి.
3.
ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత టమోటాలు కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. టమోటాలు యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చి కొంచెం పసుపు కూడా వేసేస్తున్నాను. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను అనమాట. ఇది నేను ఇంట్లోనే చేసుకున్నానండి. కొంచెం అంటే కొంచెం వేస్తే చాలు. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి టమోటాలు అవన్నీ ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. ఇప్పుడు టమోటాలు కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఒకసారి టమోటాలు కొంచెం పచ్చిగా ఉన్నాయి కాబట్టి ఇట్లా స్మాష్ చేసుకున్నట్టు అంటే గ్రేవీ లాగా వస్తాయన్నమాట. చూసారు కదండి. ఇప్పుడు ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం హాట్ వాటర్లో వేసి పెట్టుకున్నాం కదా, దీన్ని 2 టైమ్స్ క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం హాట్ వాటర్లో వేసుకున్న కాలీఫ్లవర్ని కూడా వేసేస్తున్నాను. అలాగే క్యారెట్ కూడా యాడ్ చేస్తున్నాం అన్నమాట.
అలాగే కర్రీకి సరిపడా కారం కూడా వేసేస్తున్నాను. నేను కారం కొంచెమే యాడ్ చేస్తున్నానండి, మీరు టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోండి. సాల్ట్ ఆల్రెడీ వేసాను కాబట్టి ఇంకొంచెం యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కలిపేసుకున్న తర్వాత అసలుదై కరేపాకు యాడ్ చేయడం మర్చిపోయాను. ఇక్కడ ఇండియాలో లాగా కరేపాకు ఫ్రెష్గా దొరకదు కాబట్టి అప్పటికప్పుడు ఇలా కరేపాకుని డ్రై చేసుకొని స్టోర్ చేసుకోవాలన్నమాట. కరేపాకు కూడా యాడ్ చేస్తున్నాను, కానీ పచ్చి కరేపాకు అంత స్మెల్ అయితే ఉండదు. ఇప్పుడు నేను ముందుగా చూపించాను కదండి, వాటిని అన్నిటినీ మిక్సీలో ఇలా పొడి చేసేసుకున్నాను. ఈ పొడిని కూడా యాడ్ చేసేసేయాలి. ఈ పొడి కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 మినిట్స్ సిమ్లో మగ్గనివ్వాలండి. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత ఆల్మోస్ట్ చాలా వరకు కుక్ అయిపోయింది చూసారా, cauliflower కూడా. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. ఆల్రెడీ ధనియాల పౌడర్ వేసాను కదా, ఆ మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ వేసేసుకొని ఇలా తిప్పుకొని ఆ వాటర్ పోసేసుకుంటున్నాను అనమాట. ఎక్కువ వాటర్ అవసరం లేదు, కొంచెం వాటర్ సరిపోతాయి. ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేసుకొని ఉడికిచ్చేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఆల్మోస్ట్ కర్రీ అయిపోయింది చూసారా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం అనమాట. ఒకసారి టేస్ట్ కూడా చూసేస్తే ఎలా ఉందో తెలుస్తుంది. కాలుతుంది. ఉప్పు కారం అయితే కరెక్ట్గా సరిపోయాయి, కానీ కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంత యాడ్ చేసుకోవచ్చు. మాకైతే ఈ కారం సరిపోతుందన్నమాట. ఇదన్నమాట ఈరోజు కర్రీ.